హలో అందరికీ, welcome back to my channel. ఇవాళ నేను మరో మంచి వీడియో మీ అందరితో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. తిరుపతి జాతర అయితే స్టార్ట్ అయింది కదండి. సో దానికోసం ప్రిపరేషన్స్ అయితే చేస్తున్నాను. రేపు జాతర అనగా ఈరోజు మనం ఇలాంటి ప్రిపరేషన్స్ అన్నీ చేసుకోవడం వల్ల రేపటి రోజు అనేది మార్నింగ్ లేచి పొంగల్ పొంగించుకొని టెంపుల్కి వెళ్ళడానికి చాలా ఈజీగా ఉంటుందండి. అందుకోసం ముందుగా ముందు రోజు సాయంత్రమే ఇలా అయితే క్లీన్ చేసుకోవాలి. ఇల్లు మాప్ పెట్టుకోవడం, అలాగే గ్యాస్ స్టవ్ అనేది క్లీన్ చేసుకోవడం. తర్వాత ఇక్కడ నేను రేపటికి పొంగలి పొంగిస్తాం కదండి, దానికోసము బియ్యము, పెసరపప్పు అన్నీ కూడా ఇలా క్వాంటిటీ తీసి ఒక కవర్లో అయితే రెడీ చేసుకున్నానండి. అలాగే కొట్టి పెట్టుకున్న మనకి సరిపడా బెల్లం కూడా తీసుకున్నాను. అలాగే జీడిపప్పు, యాలకులు ఇలా అయితే రెడీ చేసుకున్నానండి. సో ముందు రోజు నైటు ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవడం వల్ల మనం నెక్స్ట్ డే టెన్షన్ పడకుండా అప్పటికప్పుడు అన్నీ తీసుకుని అయితే వెళ్ళొచ్చండి. అలాగే పొంగలి పొంగించుకోవడానికి ఇక్కడ ఇత్తడి గిన్నె అయితే తీసుకున్నానండి. అలాగే పాలు కూడా రెడీ చేసుకుంటున్నాను. సో మనకి జాతరకి పొంగలి పొంగించుకుంటాము, అలాగే వేషాలు వేసే వాళ్ళు అయితే వేస్తుంటారండి. మేమైతే ఇక్కడ కోడిపుంజు పొంగలు పెట్టుకునే దానికోసం అంతా ప్రిపరేషన్ అయితే చేస్తున్నామండి. సో ఇలా అయితే రెడీ చేసుకుంటే మార్నింగ్ హడావిడి లేకుండా మనం రెడీ అవ్వచ్చు. అలాగే ముందు రోజు ఈవినింగే ఇలా అంతా కూడా క్లీన్ చేసుకుని వాకిలి ముందైతే ముగ్గు పెట్టేసుకున్నామండి. వీధి గుమ్మం వైపు మనకి దేవుడి సామాను ఉంటుంది కదండి, ఇత్తడివి దీపాలు, అలాగే మనం పూజకి యూస్ చేసుకునేటివన్నీ కూడా ముందు రోజే ఇలా క్లీన్ చేసి మనం క్లాత్ తోటి అంతా కూడా తుడిచి ఆరబెట్టి బొట్లు పెట్టి అయితే రెడీ చేసుకున్నాము. సో నెక్స్ట్ డే మనము ఒక ఫోర్ ఫైవ్ ఫైవ్ థర్టీకి లేసినా కూడా పని అనేది ఫాస్ట్గా అయిపోతుందండి. సో ఆ రోజే అన్నీ చేసుకోవడం అనేది చాలా లేట్ అయిపోతుంది, అలాగే టెన్షన్ టెన్షన్గా ఉంటుందని ఇలా ముందు రోజే అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుంటున్నాను. అలాగే అమ్మవారికి తీసుకెళ్ళడానికి కూడా పూలు, పళ్ళు, అలాగే శారీ అన్నీ కూడా ముందు రోజే తెచ్చుకుని ఇలా అయితే రెడీ చేసుకుంటున్నానండి. పసుపు, కుంకుమ, అలాగే ఇలా కడ్డీలు, కర్పూరాలు, అరటిపళ్ళు అన్నీ ఏమేమైతే కావాలో ముందుగానే ప్రిపేర్ చేసుకుని అవన్నీ కూడా తెచ్చి రెడీ చేసుకుంటున్నానండి. సో పూలమాల, కావాల్సిన అన్ని పూలు, కొబ్బరికాయలు, అలాగే నువ్వుల నూనె, మనం అక్కడ మనకి ఏవేవైతే అవసరం ఉంటాయో అవన్నీ కూడా ఒక తట్టులో అయితే ఇలా అయితే రెడీ చేసుకున్నానండి. సో క్విక్గా మనం రెడీ చేసుకోవచ్చు. శారీ అండి, రెడ్ కలర్ తీసుకున్నాను. సో గంగమ్మకి రెడ్ కలర్ తీసుకుంటే మంచిదని red colour bangles, red colour sari, అలాగే బొందారము, ఫ్లవర్సు, పసుపు కుంకాలు అన్నీ కూడా ఇలా అయితే రెడీ చేసుకున్నానండి.
సో వీటితో పాటు మనం ఏవైతే అనుకుంటామో మొక్కుబడిగా అవన్నీ కూడా మనము తీసుకెళ్ళాలండి. తర్వాత చెవ్వాకు నల్లగాజు కూడా తీసుకొచ్చాను. సో తెలుసు కదండి, మీలో ఇది ఎంతమందికి తెలుసో చెప్పండి. అమ్మవారికి అయితే ఖచ్చితంగా ఇస్తారు. ముందైతే చవ్వాకు నల్లగాజు మాత్రం పెట్టేవాళ్ళు, ఇప్పుడు ఇలా దువ్వెన, అమ్మవారు చూసుకోవడానికి ఒక చిన్న అద్దము ఇలా అయితే ఇస్తున్నారండి. ఇది సెట్ మొత్తం ఫిఫ్టీ రూపీసు. సో ఇలా అయితే రెడీ చేసుకున్నాను. ఆ తర్వాత ఇదండి మేము తీసుకొచ్చిన కోడిపుంజు. కూతకొచ్చింది పెట్టాలన్నారు కదా, అందుకనేసి కూతకొచ్చిన కోడిపుంజునే ఇలా అయితే రెడీ చేసి పెట్టానండి. సో కొంతమంది మేకపోతులు పెట్టాలనుకున్న వాళ్ళు అవైతే పెడతారు, అందుబాటులో లేను అనుకున్న వాళ్ళైతే ఇలా కోడిపుంజులు కూడా పెట్టుకుంటారు. సో ముందు రోజే నేను ఇలా నైట్ అంతా ప్రిపేర్ చేసుకున్న తర్వాత రేపటి కోసం ఇంకా అల్లం పేస్ట్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా ధనియాల పొడి, రసం పొడి కూడా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. రేపు పొంగలి పొంగిచ్చిన తర్వాత టెంపుల్కి వెళ్ళి వచ్చేసరికి ట్వెల్వ్ అలా అయిపోతుందండి, రష్ ఎక్కువ ఉంటే. అప్పుడు వచ్చి ఇవన్నీ చేసుకోవాలంటే కష్టం కాబట్టి ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను. సో ఇక్కడ ధనియాల పొడి కోసం అయితే ఇలా ఎండు కొబ్బరి, దాల్చిన చెక్క, లవంగాలు, కొద్దిగా మిరియాలు అన్నీ కూడా రెడీ చేసుకుని లైట్గా ఫ్రై చేసుకుని తర్వాత మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. ఇది ధనియాల పొడి కోసము. అలాగే రసం పొడి అండి, కొద్దిగా కందిపప్పు, జీలకర్ర, మిరియాలు, అలాగే ధనియాలు, రెండు ఎండుమిర్చి కూడా లైట్గా ఫ్రై చేసుకుని రసం పొడి కోసం ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుందండి. సో ఇవైతే మనము మామూలుగా కూడా ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో ఉంచుకుంటాము. నాకైతే క్వాంటిటీ అయిపోయింది, అందుకోసం ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇలా రెడీ చేసుకుని పొడి అనేది డబ్బాల్లో స్టోర్ చేసుకుంటే క్విక్గా మనం వంటలు చేసేటప్పుడు యూస్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా ముందు రోజు రాత్రి నేను జాతర కోసం ప్రిపేర్ చేసుకున్నానండి. జాతర ఎలా జరిగింది, పూజ ఎలా చేసుకున్నాను అదంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తానండి. సో ఇదండి ఇవాల్టి వీడియో. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. Bye bye.